గడచిన అసెంబ్లీలో పుల్లారావు గారి పైన ఆరోపణ చేశారు. ఆ రోజు పుల్లారావు గారు చెప్పారు. ఈ రోజు మళ్ళీ ఆరోపణ చేశారు. ఇప్పుడు పుల్లారావు గారు ఒక సవాల్ విసిరారు అధ్యక్ష. నేను సవాలు విసురుతున్నా, మీరు ప్రూవ్ చేయగలిగితే నేను రాజకీయాలు విరమించుకుంటాను, లేదు మీది తప్పైతే మీరు రాజకీయాల నుంచి వైదొలుగుతారని చాలా స్పష్టంగా ఒక సవాలు విసిరారు అధ్యక్ష. ఇప్పుడు దాని మీద అధ్యక్ష, ఈ సభలో ఎవరైనా మాట్లాడొచ్చు, సబ్జెక్ట్ చెప్పచ్చు, ఆరోపణలు చేయొచ్చు. చేసిన తర్వాత ఆ ఆరోపణల్ని సమర్థించే విధంగా ఆరోపణలు నిజమని నిరూపించే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా ఉండాలి అధ్యక్ష. వాళ్ళు జ్యుడిషియల్ ఎంక్వైరీ పుల్లారావు గారు అడిగారు అధ్యక్ష, ఏ ఎంక్వైరీకైనా సిద్ధంగా ఉన్నారు. వారు ఒక మాట చెప్పారు, మీరు హౌస్లో హౌస్ కమిటీ వేసి వాస్తవాలు ఎస్టాబ్లిష్ చేయడం ఒక విషయం, లేదు వారు కోరినట్టే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయడం రెండో విషయం. ఈ రెండు ఏం కావాలన్నా వాళ్ళనే అడుగుతున్నా. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ వచ్చిన తర్వాత పుల్లారావు చెప్పింది తప్పని నిరూపిస్తే పుల్లారావుని హౌస్ నుంచి వెలేద్దాం. అదే మరి అపోజిషన్ లీడర్ చేసిన తప్పని నిరూపిస్తే వాస్తవాలు బయట వస్తే ఆయన్ని కూడా ఈ హౌస్ నుంచి వెలేద్దాం. ఈ రెండు చేయడానికి మీరు సిద్ధపడితే, ఈ ఎమ్మెల్యేలు సిద్ధపడితే ఇప్పుడే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నారు అధ్యక్ష.
నేషనల్ ఎస్
ఈ రాష్ట్ర ప్రతిష్ట కోసం మహిళా పార్లమెంటు నిర్వర్తిస్తా ఉంటే మీ యొక్క ప్రతిష్టకు భంగం కలిగేటట్టు వచ్చినప్పుడు సభకి నిజమేంటో తెలుసుకోవాల్సిన హక్కు ఉంది అధ్యక్ష. ఈ సభలోనే వేసి చూపించాలి, మనం అప్పుడు నిర్ణయం తీసుకుందాం అధ్యక్ష.
నేను speaker గా మీట్ the ప్రెస్లో చేసిన వ్యాఖ్యలు వక్రీకరించి అప్రతిష్ట పాలు చేసే విధంగా వచ్చిన మాట వాస్తవం. ఆ ఛానల్లో ఆ పేపర్లో వచ్చిన మాట వాస్తవం. సాక్షి పేపరు సాక్షి ఛానల్లో వచ్చిన మాట వాస్తవం. నేను కూడా ఏంటంటే నా ప్రతిష్ట కూడా అవసరం. నాకు ప్రతిష్ట లేనప్పుడు ఇక్కడ కూర్చొని సభ నడిపితే సభ కూడా విలువ ఉండదు. కాబట్టి ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం నాకే కాదు, మీకే కాదు, ప్రజలకు కూడా ఉంది. ఒక 10 మినిట్స్ ఇచ్చిన తర్వాత, టైం విరామం ఇచ్చిన తర్వాత ఆ విజువల్స్ కూడా ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. Now it's adjourned for 10 minutes.